హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది చేద్దాం చాలా నీట్గా. అసలు ఈ వర్క్ అనేది ఎలా వచ్చిందో పూర్తి వివరాలు అనేవి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, ముందు ఏం చేయాలంటే మీరు వర్క్ అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది ఇంకోటి లోపల కుట్టాలి, ఒక అవుట్లైన్ అనేది కుట్టాలి. చూసారు కదా, ఈ అవుట్లైన్ కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ ఆనిచి కుట్టిన తర్వాత చూడండి, పూసలు ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్ అనేది వదిలేసి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇంకో అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది అనేది అవుట్లైన్ అనేది ఇంకో కలర్ అనేది కుట్టాలి దాని పక్కన నుంచి. కుట్టేసిన తర్వాత వర్క్ అనేది ఏమొచ్చిందో చూడండి. ఇవి వాటర్ డ్రాప్ పూసలు అనమాట. అంటే దీంట్లో గోల్డ్ వైటే ఉంటాయి. ఇవి లైఫ్ లాంగ్ కలర్ అనేవి పోవు. ఇవి షుగర్ బిట్సే, కానీ దీనికి కలర్ ఉండదు, గోల్డ్ కలర్. ఓన్లీ గోల్డ్ ఉంటాయి, వైట్ ఉంటాయి. అవి అనేవి వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది సెంటర్లో అనేది నీట్గా మీరు ఇలా తీసుకుని చక్కగా రెండు రెండుకి స్టిచ్ అనేది కుట్టండి. ఎంత ఎక్సలెంట్గా ఉంటాయంటే వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. చూపిస్తున్నాను చూడండి. ఈ వర్క్ అనేది ఏంటంటే పక్కన చూశారు కదా, ఆ వర్క్ అనేది aariwork వచ్చింది. aariwork ఒక లోడింగ్ టైప్లో వచ్చింది. కానీ మగ్గం వర్క్లో ఏంటంటే 4 దారాలతో వర్క్ అనేది కుట్టాలి. ఆ వర్క్ అనేది 4 దారాలు అంటే ఎట్లా, ఏదైతే సిల్క్ థ్రెడ్ ఉంది చూసారా, ఈ సిల్క్ థ్రెడ్ అనేది కనిపిస్తుందా, ఇది 4 వరుసలు అనేవి తీసుకోవాలి ఒకే చోట. ఈ 4 దారాలని కలిపి కుట్టాలి. ఎలా అంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఇప్పుడు చూసారా, 2 2 4 4 కలిపేయాలి. కలిపేస్తే ఇవి 4 అనేవి చక్కగా ఈ 4 అనేవి ఇలా అంటించాలన్నమాట సూదికి. ఇలా చక్కగా అంటించి నీట్గా ఇది చూడండి, ఈ 4 దారాలు అనేవి రెండు రెండు కలిపేసిన తర్వాత 4 అయిపోతాయి. అవి కలిపేసి నీట్గా కుట్టాలన్నమాట. నీట్గా అంటే ఎలా కుట్టాలి, ఇప్పుడు ఈ 4 దారాలు అనేవి ఖచ్చితంగా కుట్టాలి. అందుకని ఇప్పుడు నేను కుట్టి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. నేను 4 దారాలతో వేస్తున్నాను. ఈ 4 దారాలకు సంబంధించి సూది అంటే అని కూడా డౌట్ రావచ్చు మీకు. ఆ సూది అనేది 2 దారాల సూదినే 4 దారాలుగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఆ డిస్క్రిప్షన్లో వీడియో చూస్తే మీకు సూది అనేది ఎన్ని దారాలు అనేది 4 దారాలది ఎలా చేసుకోవాలని తెలుస్తుంది. అలా మీరు 4 దారాలు అనేవి కుట్టండి. ఇక్కడ చూడండి, నేను 4 దారాలు అనేవి తీసాను చూసారా, 1 2 అంటే ఈ 2 2 4 అయిపోయాయి కదా. చూడండి, 4 దారాలు అనేవి అయిపోయాయి. ఈ 4 దారాలతో నేను అవుట్లైన్ కుడుతున్నాను ఇప్పుడు. చూసారా నీట్గా ఎలా వస్తుంది చూసారా, స్పీడ్గా వస్తుంది, నీట్గా వస్తుంది. ఈ 4 దారాలతో నడిచే సూది అనేది తయారు చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది కన్ఫామ్గా చూడండి. మీకు ఈ వర్క్లో వ్యవహారంలో క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే 4 దారాలతో కుడుతున్నాను ఈ వర్క్ అనేది. మీకు అర్థమవుతుంది కదా. ఇలా అనేది నీట్గా 4 దారాలతో మీరు కుడితే, సూది అనేది చేసుకుని కుడితే ఆ తర్వాత వర్క్ ఏమొచ్చిందో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
చూడండి, 4 దారాలతో వేయడం అనేది ఉంటుంది. లేకపోతే ఏంటంటే లోడింగ్ చేసుకోవచ్చు, సన్న లోడింగ్ అనేది. సన్న లోడింగ్ అనేది time taking work my dear friends. అందుకని నేను ఏంటంటే 4 దారాలు అనేవి ఇక్కడ యూజ్ చేయాలి, ఇలాంటి వర్కుల్లో యూజ్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఆ 4 దారాల యొక్క లుక్ అనేది వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం ఫర్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఆ లుక్కే వేరేగా ఉంది.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది ఫ్లవర్ కూడా వేరే కలర్ అనేది చేసుకోండి.
ఇది మధ్యలో
శారీలో ఏమైనా కలర్స్ ఉంటే నీట్గా ఆ కలర్ అనేది యూజ్ చేయండి. ఇలా అనేది చేసిన తర్వాత ఇప్పుడు చూడండి 4 దారాలు అనేవి వచ్చాయి కదా. ఈ 4 దారాలతో ముడి అనేది వేయాలి సేమ్ అనేది. ఈ 4 దారాల వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి నీట్గా ఏంటంటే ఇంకో కలర్ అనేది తీసుకోండి. ఇక్కడ మీకు మల్టీ కలర్స్ వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ కలర్ అనేది 4 దారాలతో సంబంధించిన కలర్ అనేది అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఎలా వచ్చిందో మీరు చూస్తారు, కానీ జాగ్రత్తగా గమనించండి my dear friends. చూడండి 4 దారాలు అనేవి కనిపిస్తున్నాయి కదా, ఈ 4 దారాలతో అనేది ముడి అనేది వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది ముడి అనేది వేసేసిన తర్వాత నీట్గా ఈ 4 దారాలతో ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి మధ్యలో అనేది కలర్ అనేది వేరే కలర్ అనేది యూజ్ చేయండి. నేను చెప్పాను మీకు మల్టీ కలర్స్ అనేవి యూజ్ చేస్తే ఈ వర్క్కి ఎక్సలెంట్ లుక్ అనేది వస్తుందని చెప్పి. మీరు అలా చేస్తే ఎక్సలెంట్ అనేది వచ్చేస్తుంది. 4 దారాలది ఏంటంటే ఇలాంటి వర్క్లకే చాలా లుక్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. ఇది చూసారా, ఇలా అనేది నీట్గా కుట్టేయండి. ఎంత ఫాస్ట్ అయినా వచ్చింది ఈ వర్క్ అనేది. కానీ సూది అనేది 4 దారాలకు సంబంధించి చూసారా, 4 దారాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. ఆ 4 దారాలు అనేవి చేసుకోవడం అనేది మెయిన్ అనమాట. ఆ విషయం కూడా గమనించండి. ఇంకో మెయిన్ విషయం చెప్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు విషయం అనేది ఇప్పుడు ముడి అనేది వేసాను. ఇప్పుడు చూడండి మెయిన్ విషయం చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే ఈ ఆకులు అనేవి కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గ్రీనే వేసుకోవాలి. ఆకుల విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు. మీరు ఖచ్చితంగా గ్రీన్ అనేదే యూజ్ చేయాలి అవుట్లైన్ అనేది.
చూడండి, కంపల్సరీగా ప్రతి ఆకు కూడా గ్రీన్తోనే రావాలి. ఆ లైట్ గ్రీన్ అయినా డార్క్ గ్రీన్ అయినా ఏ గ్రీన్ అయినా పర్లేదు, కానీ అవుట్లైన్ మాత్రం ఖచ్చితంగా గ్రీనే రావాలి. ఆ విషయం అనేది గమనించండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ కలర్స్ అనేవి వచ్చాయి చూసారా. ఇలా రాగానే ఏంటంటే ఇప్పుడు చూడండి చూపిస్తున్నా చూడండి. ఇవి ఏంటంటే ఏదైతే నేను చెప్పాను కదా గోల్డ్ పూసలు అనేవి, అంటే ఇవి షుగర్ బీట్స్ కాదు, అలాంటి టైపే గోల్డ్ ఉంటాయి అన్నమాట. ఇవి ఏంటంటే కలర్ అనేవి లైఫ్లో పోవు, లైఫ్ లాంగ్ ఉండే కలర్ పోని పూసలు ఇవి. అర్థమైంది కదా మీకు? ఈ విషయం చెప్పడానికి చెప్పాను. ఒకసారి ఇలా అంటే చాలు. మీరు చూడండి, సూదిలోని తీసానా, తీసేసి జస్ట్ అనేది ఇలా అంటే చాలు. ఇలా అంటే చక్కగా ఎక్కేస్తాయి, ఒక్కసారి అన్నా ఎక్కేస్తాయి, ఫుల్ అయిపోతాయి. ఇదేం ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఏంటంటే విషయం ఏంటంటే ఈ పూసలు అనేవి కలర్ అనేవి పోని గ్యారంటీ, 100% గ్యారంటీ ఉన్న పూసలు. చూడండి, ఈ ఫ్లవర్లో ఏంటంటే స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఆనిచ్చి ఒకటి వేయాలి. ఇలా పూసలు అనేవి ఆనిచ్చి ఒక లైన్ అనేది నీట్గా వేసేయాలి ఫైనల్ దాకా. ఇక్కడ ముడి వేసాను కదా, మళ్ళీ పైన చూపిస్తున్నాను చూడండి. చూడండి, గ్యాప్ అనేది ఇవ్వాలి కంపల్సరీగా. గ్యాప్ అనేది ఇచ్చి ఇంకో లైన్ అనేది వేసేసాను చూసారా. ఇక్కడ ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఇంకోటి అనేది సేమ్ అనేది ఇలా గ్యాప్ ఇచ్చి నీట్గా స్ట్రైట్గా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇలా అనేది ఇటువైపు కూడా వేసి 4 అనేవి రావాలి. ఒక్కొక్క రెప్పకి 4 లైన్స్ అనేవి రావాలి. వచ్చిన తర్వాత నెక్స్ట్ చూడండి, నీట్గా అనేది ఇలా అనేది ప్రతి ఆకులో కూడా వేసేయాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఫైనల్ వర్క్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, మధ్యలో ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్కి కూడా వర్క్ ఉంది. ఎలా ఉందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఈ ఏదైతే కంప్లీట్ అనేది అయిపోయింది, ఈ ఫ్లవర్ చూసారు కదా, ఇలా అనేది కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఆ ఫోటోలు చూడండి, మీకు పక్కన అనేది కనిపిస్తుంది. ఆ ఫోటోలో ఏంటంటే కంపల్సరీగా ఇక్కడ 3 3 అనేవి లైన్స్ ఉన్నాయి మధ్య మధ్యలో. ఇలా చూసారా, 3 3 అనేవి బీట్స్ ఉన్నాయి. ఇలా అనేది నీట్గా వేసేయండి. వేసేస్తే చాలా easy work my dear friends. కానీ ఇది మగ్గం వర్క్లో స్టాండర్డ్ వర్క్. స్టాండర్డ్ వర్క్ అంటే ఏంటి? కలర్ పోని పూసలు ఒకటి, రెండోది ఏంటి, థ్రెడ్ అనేది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. అది ఏంటంటే గ్యారంటీ వర్క్ అనమాట. గ్యారంటీ వర్క్ అంటే అసలు మాట్లాడే పని లేదు, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోయే వర్క్ అనమాట ఇది. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వర్కులకే బాగా లైక్ చేస్తారు చాలామంది, ఎందుకంటే స్టాండర్డ్గా ఉంటాయి, కలర్ అనేవి పోవు, ఎల్లప్పుడూ అలాగే ఉండిద్ది బ్లౌజ్ అనేది. ఈ గ్యారంటీ వర్కే చాలా చాలా మంచి వాల్యూ అనేది ఉంది. కంపల్సరీగా మీరు ఇలా అనేది చేసుకోవాలంటే నీట్గా ఈ డిజైన్ అనేది గీసుకుని నేను చెప్పిన 4 దారాలు అనేవి కంపల్సరీగా యూజ్ చేయండి. మధ్యలో అనేది 2 బీట్స్ అనేవి వేసేయండి నిండుగా, చాలు. ఇప్పుడు చూడండి డిజైన్ అనేది ఎలా అనేది అయ్యిందో, ఎంత బాగుందో చూసారా. అన్నీ అలాగే చేయాలి my dear friends. ప్రతిదీ కూడా ఇలా ఇలా లైన్స్ అనేవి వేసి ఒక్క లైన్ ఏదైతే పూస ఉంది చూసారా, ఆ పూస యొక్క లైన్ అనేది మధ్యలో అవుట్లైన్ అనేది ప్లేస్ అనేది వదిలేసి ఎంత వస్తే అన్ని పూసలు అనేవి వేసి చక్కగా ముడి అనేది వేసేయాలి. ఇలా ప్రతిదీ కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి ఫైనల్ దాకా. అంతే. ఈ కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను వర్క్ అనేది ఎలా ఉంటుందో, మీరే చూస్తారు. కానీ చూసారా, వర్క్ అనేది కంప్లీట్ అయింది. కానీ దీంట్లో ఆకులు అనేవి ఉన్నాయి. ఈ ఆకులు అనేవి చూసారు కదా, లీవ్స్ అనేది. లీఫ్కి ఎలా కుట్టాలంటే కంపల్సరీగా సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఏదైనా స్టిచ్ అనేది సెంటర్ నుంచి ఇలా కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత ఒక కుట్టుకి ఇక్కడ ఆపేయాలి. ఆపిన తర్వాత దీన్ని ఎలా కుట్టాలనేది ముడి వేసిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాను. మధ్యలో అనేది ఈ లైన్ అనేది ఇలా వేసేయాలి. వేసేసి ముందు అనేది గ్యాప్ వదిలేయాలి. ఈ 4 దారాలు చూడండి. ఆకుకి మాత్రం కన్ఫామ్గా ఏం చేయాలంటే మీరు ఇలా అనేది 3 బీట్స్ అనేవి వేసుకోవాలి. ఏదైతే వేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. ముడి అనేది ఇక్కడే వేసేయండి. వేసేస్తే ఏమైందంటే ఇక్కడ చూసారా, ముడి అనేది పడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఇక్కడ అనేది ఇంకోటి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది చక్కగా 3 3 అనేవి అటు ఇటు వేసేయండి. ఇలా 3 3 అంటే 3 లైన్స్ అన్నమాట. ఇటు 4 వస్తాయో 5 వస్తాయో మీ ఇష్టం, ఎంత వచ్చినా అన్నీ అనేవి వేసేయండి. సెంటర్లో మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే. సెంటర్ అంటే ఇది నేను కుట్టేది. ఇప్పుడు ఈ సెంటర్లో అనేది ఒక లైన్ వేయాల్సిందే. 3 అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ 4 అనేవి వేసేసి నీట్గా ఏం చేయాలంటే ముడి వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ముడి వేసేసిన తర్వాత ఇటువైపు కూడా సేమ్ అనేది 4 బీట్స్ అనేవి వేసేయండి. ఇదే ఆకులన్నీ అంతే. చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక వర్క్ ఉంది, అది అయిపోతే ఇంకా వర్క్ అంతా కంప్లీట్. ఆ వర్క్ ఏంటంటే సేమ్ కలర్తో అవుట్లైన్ అనేది లోపల లోపల వేయాలి. కానీ నేను సేమ్ కలర్ వేయట్లేదు my dear friends, opposite అనేది వేస్తున్నాను, కొంచెం బాగుండాలని చెప్పి ఉద్దేశంతో. చూసారా, ఇలా అనేది చక్కగా ఒక అవుట్లైన్ అనేది మధ్య మధ్యలో వేసుకోవాలి నీట్గా. అంటే ఈ రెండింటికి మధ్యలో సేమ్ కలర్ కాకుండా వేరే కలర్, ఆపోజిట్ కలర్ ఏదైతే పక్క ఫ్లవర్ ఉంది చూసారా, ఆ కలర్ అనేది యూజ్ చేయండి చక్కగా. ప్రతి దానికి యూజ్ చేయండి. చేసిన తర్వాత నీట్గా ఈ ముడి అనేది వేసేయండి. వేసేస్తే ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఎలా ఉండిద్ది అనేది చూస్తారు. కానీ చూసారు కదా my dear friends, complete అయిపోయింది వర్క్ అనేది. చూసారా,
ఇలా మీరు పూసలు కూడా వేసుకోవచ్చు, 3 3 అనేవి చక్కగా అక్కడక్కడ వేసుకోవచ్చు. ఇది కూడా లుక్ అనేది ఇస్తుంది అనమాట వర్క్లో. ఇలా కూడా మీరు చేసుకోవచ్చు.
4 4 దారాలతో చక్కగా చేస్తే ఈ వర్క్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఒక విషయం అనేది గమనించండి, ఈ వర్క్ అనేది గ్యారంటీ వర్క్. ఎప్పుడు కూడా ఈ పూసలు కూడా కలర్ పోవు, ఈ థ్రెడ్ అనేది కూడా వర్క్ అనేది ఎల్లప్పుడూ అలా ఉండిపోతుంది. ఈ విషయం ఏంటంటే my dear friends, ఈ వర్క్ని ఖచ్చితంగా మీరు చేయగలరు ఈజీగా 4 దారాలతో. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి, సూదుల గురించి 4 దారాల సూది ఎలా తయారు చేసుకోవాలనేది చేసుకోండి చక్కగా. చక్కగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఖచ్చితంగా. ఈ విషయం అనేది గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది చాలా చాలా స్టాండర్డ్ అనేది ఉంటుంది అన్నమాట.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.